నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బీసీ కోటాలొల్లి క్లైమాక్స్కి చేరింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత ఇప్పట్లో సాధ్యం కాదని క్లారిటీ వచ్చేసింది. దీంతో ఇక అసలు గేమ్ స్టార్ట్ చేశాయి పార్టీలన్నీ. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ వర్గాలను ఆకట్టుకునేందుకు స్కెచ్ వేస్తున్నాయి. పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇస్తామని కాంగ్రెస్, అంతకంటే ఒకటి ఎక్కువగా నలభై మూడు శాతం సీట్లు ఇస్తామని బీఆర్ఎస్ అంటోంది. తామేం తక్కువ కాదంటూ బీసీలకు యాభై శాతం టికెట్లు ఇచ్చేందుకు రెడీ అవుతుందట బీజేపీ. స్థానిక సంస్థల్లో బీసీల మద్దతు ఎవరి వైపు? టికెట్ల కేటాయింపులతో క్రెడిట్ రేస్లో ఎవరు ముందుండనున్నారు? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. బీసీ నినాదంతో హోరెత్తిస్తున్నాయి పార్టీలు. రెండు మూడు నెలలుగా తెలంగాణ రాజకీయం మొత్తం బీసీల చుట్టే తిరుగుతోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత ఇప్పట్లో సాధ్యం కాదని తెలిపోవడంతో రాజకీయ పార్టీలు పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశాయి. లోకల్ బాడీ ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే అసెంబ్లీలో బిల్లును పాస్ చేసి రాష్ట్రపతికి పంపించింది తెలంగాణ ప్రభుత్వం. అక్కడి నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్కి పంపించింది రేవంత్ సర్కార్. గవర్నర్ కూడా ఎటూ తేల్చకపోవడంతో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఢిల్లీలో ధర్నా చేసి ఇక చేసేదేమీ లేక స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ అవుతోంది స్టేట్ గవర్నమెంట్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధత సాధ్యం కావడం లేదు కాబట్టి పార్టీ పరంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వాలని హస్తం పార్టీ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తమలాగే అన్ని పార్టీలు బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలన్న డిమాండ్ తెరపైకి తెస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఇక బీసీ రిజర్వేషన్ల విషయంలో అధికార కాంగ్రెస్ వైఖరిని ప్రతిపక్ష బీఆర్ఎస్ తీవ్రంగా విమర్శిస్తూ వస్తుంది. పార్లమెంట్లో చట్టం చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్లు సాధ్యం కాదని తెలిసి హామీ ఇచ్చి తూతూ మంత్రంగా ప్రయత్నించి ఇప్పుడు చేతులు దులుపుకుంటున్నారని మండిపడుతున్నారు. ఈ క్రమంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. అయితే హైకోర్టు ఆదేశాల ప్రకారం కాంగ్రెస్ సర్కార్ లోకల్ బాడీ పోల్స్ కి రెడీ అవుతుండటంతో గులాబీ పార్టీ అలర్ట్ అయింది. కాంగ్రెస్ వైఖరిని ఎండగట్టడంతో పాటు బీసీ వర్గాలను తమ వైపు తిప్పుకోవడంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలన్న దానిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ ముఖ్య నేతలతో సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే ఒక్క శాతం ఎక్కువ బీసీలకు టికెట్లు ఇవ్వాలని గులాబీ పార్టీ డిసైడ్ అయినట్లు తెలంగాణ భవన్లో చర్చ జరుగుతోంది. ఇక కాంగ్రెస్ బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో తాము బీసీలకు నలభై మూడు శాతం టికెట్లు ఇవ్వాలని బీఆర్ఎస్ అధినేత kcr సూత్రప్రాయ నిర్ణయం తీసుకున్నారట. కాంగ్రెస్ బీసీలను మోసం చేసిందని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు కాంగ్రెస్ కంటే తాము ఒక శాతం ఎక్కువే టికెట్లు ఇచ్చామని చెప్పుకోవాలని గులాబీ పార్టీ భావిస్తుందని సమాచారం. బీసీల్లో పార్టీ పట్ల సానుకూలత ఏర్పడటంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో పై చేయి సాధించొచ్చని బీఆర్ఎస్ వర్గాలు అంచనా వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక బీజేపీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసం తమ వ్యూహాలకు పదును పెడుతోంది. ఈ క్రమంలో అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీలను మించి ప్లాన్ చేస్తోందట కమలం పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వనుండడం, బీఆర్ఎస్ నలభై మూడు శాతం స్థానాలను కేటాయించడంపై అవకాశం ఉండడంతో అంతకంటే ఎక్కువ చేయాలని భావిస్తున్నారట బీజేపీ నేతలు. లోకల్ బాడీ పోల్స్ లో పార్టీ పరంగా బీసీలకు ఏకంగా యాభై శాతం టికెట్లు ఇచ్చి ఆ రెండు పార్టీలకు షాక్ ఇవ్వాలనుకుంటుందట కమలం పార్టీ. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీసీలను ఆకట్టుకునేందుకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయన్నదే వేచి చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? ఇంతకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీది పై చేయి ఉండొచ్చు? ఆలస్యం ఎందుకు, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.